హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాక్స్కి చపాతి పాలకూర కర్రీ చేస్తున్నాను. అయితే ఈరోజు వ్లాగ్ వచ్చి శనివారం అండి. శనివారం రోజు వ్లాగ్ ఇది. కానీ యూట్యూబ్లో వీడియో చేసే వాళ్ళు చాలా కష్టపడతారండి. నిజంగా చెప్పాలంటే అది నాకు అర్థమయ్యేది కాదు. మన వరకు వస్తే వరకు వచ్చే వరకు తెలియదు అంటారు కదా, అది నిజమేనండి. నిజంగా ఒక వీడియో చూస్తామండి, ఆ వీడియో చూసి మనము ఒక లైక్ కూడా కొట్టము. అది మన స్వార్థము. ఎందుకు కొట్టాలి అనుకుంటాము, నిజంగా చేసే వాళ్ళకే తెలుస్తుందండి. ఇప్పుడు నాకు అర్థమవుతుంది. కానీ నేను యూట్యూబ్ చాలా మటుకు సబ్స్క్రైబ్ చేసుకొని చాలా వీడియోస్ అనేది చూసేదాన్ని. కానీ ఇప్పుడు ఆ యూట్యూబ్ వాచ్ అవర్ అనేది మనం చూడడం వల్ల ఎంత యూజ్, అది చూడడమే మనకి సక్సెస్ని ఇస్తుంది అనేది నాకు ఇప్పుడు అర్థమయ్యిందండి. నిజంగా అంతకు ముందుకు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు మన వరకు వచ్చింది కాబట్టి దాని విలువ తెలుస్తుంది. నాకు ఒక సబ్స్క్రైబరు ఎక్కువ వచ్చిరనుకో, నాకు ఆ రోజు ఎంత ఖుషి ఉంటుందో. ఆ రాక రాలేనంత వరకు నాకు ఏమవుతుందంటే, వస్తారో లేదో మనకి, వస్తారో లేదో, ఎందుకు చేయాలే, మనకి ఎవరు వస్తారనిపిస్తుంది. ఏదైనా కొత్తగా ఒకటి వచ్చిందనుకో సబ్స్క్రైబ్ చేసుకున్నది, ఇంకా ఖుషి, ఏ వస్తారు కదా మనది చూస్తారు కదా, మనం చెయ్యాలి అని ఇంకా కొంచెం స్ట్రాంగ్ అయ్యి నేను చేస్తుంటానండి. నా నేను ఒకటే అలానా, మరి యూట్యూబ్ పెట్టే వాళ్ళందరూ అలానా అనేది నాకు అర్థం కాలేదు. కానీ నాకైతే చాలా ఖుషి అవుతుంది. నిజం చెప్పాలంటే మన వాళ్ళు మనకి హెల్ప్ చేయరండి, ఇది మాత్రం పక్కా. మన వాళ్ళు వీడియో కూడా చూడరు. చెప్తాము ఇట్లా మేము యూట్యూబ్ చేసినామంటే మన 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 అనుకున్న వాళ్ళు మనకి హెల్ప్ చేయరు, అది చూడని కూడా చూడరండి కావాలని. నిజం చెప్తున్న ఇది మాత్రం నాకు ఇప్పుడు అర్థమైపోయింది. వేరే వాళ్ళే చూసి మనల్ని గుర్తించి ఆ వీడియోస్ అనేది చూస్తారండి. నిజంగా చూసే వాళ్ళకి thank you thank you అండి. నాకు వన్ మంత్లోనే నైంటీ హండ్రెడ్ దగ్గరికి వచ్చింది సబ్స్క్రైబ్ అనేది. మరి నేను నాకు ఎంత ఇది ఉంటే నేను అసలు యూట్యూబ్ పెట్టాలనే ఆలోచన కూడా లేకుండా నాకు, నేను ఎందుకు పెట్టాను, ఎందుకు యూట్యూబ్లో రావాల్సి వచ్చింది, యూట్యూబ్ అనేది నేను చూసేవరకే కానీ నా లైఫ్లో కూడా యూట్యూబ్ని యూట్యూబ్ని ఎందుకు ఎంచుకున్నాను అనేది నేను ముందు ముందు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ అయినప్పుడు చెప్తానండి. నిజంగా ఇదొకటి మిరాకిల్ అంటారు కదా, అలా జరిగింది నా లైఫ్లో. అసలు పెట్టాలనే ఒక కల కాదు కదా, అసలు నేను అనుకోను కూడా అనుకోలేదు. బట్ అది ఎందుకు వచ్చింది, ఎందుకు పెట్టాను అనేది నా వీడియో మీకు తెలుసుకోవాలా, నా నేను పెట్టింది ఎందువల్ల, ఎందుకు, నా లైఫ్ స్టైల్ ఏంటి అనేది చెప్తానండి. అయిపోయింది, ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఇంకా పని ఇంకా డైలీ ఇంకా అంతా ఎక్కడిదక్కడ క్లీన్ చేసుకొని చూడండి ఎక్కడిదక్కడ పడింది. ఇంకా క్లీన్ చేసుకున్నాను, ఎక్కడిదక్కడ క్లీన్ చేసుకొని ఇంకా స్నానం చేసి దేవుడి దీపం వెలిగించాను. ఇంకంతా మళ్ళీ సాయంకాలం పిల్లలు వస్తే ఎక్కడిదక్కడ మళ్ళీ ఎలా ఉంది <laughs> అలానే చేస్తారు. చిన్నపిల్లలు కాకుండా మరి మా చిన్నవాడు మాత్రం అంతా సెవెంత్ స్టాండర్డ్, కానీ ఏమో అన్నీ సర్దుతూనే ఉంటాడు. చూడండి టెన్ థర్టీ అవుతుంది టైము. మరి ఈ టైంకి మనం టిఫిన్ చేసి కొంచెం కూర్చొని ఆ సామాన్లు కూడా చదరలేదు చూడండి. ఇంకా బ్లౌజులు కుట్టాలి, కట్ చేసి పెట్టినాను కదా మొన్న కటింగ్ వీడియో పెట్టినాను రెండు బ్లౌజులు. ఇవి ఈరోజు కట్ చేయాలని ఏం చేయలే, కట్ చేసి స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. చూడండి మూడు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇంకా పని కుదరట్లేదండి. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నచ్చితే మాత్రమే, నచ్చకపోతే చూడొద్దండి, నచ్చితే మాత్రమే చూడండి. బ్యాడ్ కామెంట్స్ మాత్రం ఎవరు.